విద్యా ఎక్సైజ్ చట్టాలను విశాఖ దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ ఉల్లంఘించారంటూ రాష్ట్ర బ్రాహ్మణ కార్పొరేషన్ మాజీ చైర్మన్ సుధాకర్ తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు.
కనుమ సందర్భంగా ఎమ్మెల్యే వాసుపల్లి తమ విద్యా సంస్థల వద్దనే మద్యం పంపిణీ చేయడాన్ని తప్పుబట్టారు. చట్టాలను ఉల్లంఘించి మద్యం బాటిళ్లను విద్యాలయాల వద్దనే పంపిణీ చేయడం చట్టాలను ఉల్లంఘించి దారుణమైన చర్యలకు పాల్పడ్డారని విద్యావేత్త అంటూ ప్రగల్భాలు చెప్పే వాసుపల్లి ఇలాంటి చర్యలకు పాల్పడడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిపై ప్రభుత్వం ఎందుకు చర్యలు చేపట్టడం లేదని ప్రశ్నించి దీనిపై చట్టరీత్యా పోరాటం చేస్తామని హెచ్చరించారు. వైసీపీలో తన కష్టానికి తగిన ప్రతిఫలం దక్కలేదన్నారు. పార్టీ కోసం శక్తివంచన లేకుండా కృషి చేశానని చెప్పారు. విశాఖలో సగం మంది వైకాపా కార్పొరేటర్లు పార్టీని వీడేందుకు సిద్ధంగా ఉన్నారని చెప్పారు. కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టిన పార్టీలో ముఖ్య నాయకులకు జరిగిన అవమానమే తనకు ఎదురైందని ఆవేదన వ్యక్తం చేశారు. అందుకే వైసీపీకి గుడ్‌బై చెబుతున్నట్టు వెల్లడించారు. విశాఖలో వైసీపీని ఖాళీ చేయడమే లక్ష్యంగా పనిచేస్తానని ప్రకటించారు. విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గ మత్స్యకార ఎస్సీ ముఖ్య నాయకత్వం సూచనలకు అనుగుణంగా త్వరలోనే భవిష్యత్తు రాజకీయాలపై నిర్ణయం తీసుకుంటానని ప్రకటించారు. నియోజకవర్గంలో అనేక సమస్యలు ఉన్నా వాటిని పట్టించుకునే ఎమ్మెల్యే ఎన్నికల సమయం వస్తున్న తరుణంలో ముందుగానే తాయిలాలను అందిస్తున్నారని సీనియర్ కార్పొరేటర్ విల్లూరి భాస్కర్రావు ధ్వజమెత్తారు. ఈ మీడియా సమావేశంలో కార్పొరేటర్లు చెన్న జానకిరాం, నారాయణ తదితరులు పాల్గొన్నారు.
మనకు దేవాలయాలతో సమానం. అటువంటి విద్యాలయాల్లో విద్యార్థుల చేత పబ్లిక్గా మందు ఇస్తూ రేపు రాబోయే ఎన్నికలు ముందుగానే తాయిలాలు అటు కార్యకర్తలకు కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా ఒక కోడి ఒక మందు ఇస్తూ ప్రజాస్వామ్యాన్ని తప్పుదోవ నడిపిస్తూ ఈరోజు ఆయన చేసిన చర్యలు అయితే మాత్రం మనందరూ కూడా చూస్తూ ఉన్నాము. డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, U G D underground drainage system కానివ్వండి, రెండు కూడా మిక్స్ అయిపోయి త్రాగడానికి కనీసం తాగునీరు లేని విశాఖ దక్షిణ నియోజకవర్గాన్ని, దక్షిణ నియోజకవర్గంలో పరిపాలన గాలికి వదిలేసి
కాదు ఉంటారు కదా నియోజకవర్గం
రేపు రాబోయే ఎలక్షన్స్లో అతను ఉనికి మనుగడ చాటించుకోవడం కోసం ఈవేళ మందిస్తూ రామబాణం కాస్త మద్యపానం చేస్తూ ప్రజలందరినీ కూడా తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు.
ఈఐసి కాదు, ఈసీ కదా. అదే అదే అదే.
పది సంవత్సరాలు సుమారు పది సంవత్సరాల నుంచి కూడా ఎన్నో అనేక సమస్యలతో సతమతమవుతున్న విశాఖ దక్షిణ నియోజకవర్గంలో ఎక్కడ కూడా ఏ సమస్య పైన కూడా చిత్తశుద్ధి లేకుండా ప్రజలకు ఉపయోగపడే ప్రజా ప్రయోజనకరమైన బిల్డింగ్లు కానివ్వండి, ప్రజా ప్రయోజనకరమైన ఒక స్కూల్స్ కానివ్వండి, ఏవి కూడా ఆయన కన్సర్న్లు అయితే అభివృద్ధి చేయలేదు. ఎందుకంటే సమస్యలు తీర్చాలంటే సమస్యలపై చిత్తశుద్ధి ఉండాలి. అటువంటి చిత్తశుద్ధి లేకుండా, అభివృద్ధి లేకుండా కేవలం మద్యంతో, అంటే దీన్ని ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా అయితే తప్పుతో పట్టిస్తున్నారు అంటే ఓపెన్గా, అంటే ఇది ఓపెన్ లిక్కర్, ఓపెన్ వ్యభిచారం అన్న టైపులో ఇది ఒక బ్యాంకాక్ వాతావరణం తీసుకొచ్చే విధంగా దక్షిణ నియోజకవర్గాన్ని పాడు చేస్తూ ఉన్నారు.
అటువంటి నాయకులకు బుద్ధి చెప్పడానికి ప్రజలందరూ కూడా సిద్ధమవుతా ఉన్నారు. ఈవేళ ఎంతోమంది తల్లిదండ్రులు మాకు రెఫరెన్స్ చేశారు, రామబాణంలో సీట్ ఇప్పించండి, మేము విద్య నేర్చుకుంటాం, మా పిల్లల్ని చదివించుకుంటాం అని చెప్పేసి.
మొదలు
ఈ రోజున అదే తల్లిదండ్రులు మళ్ళీ తిరిగి మళ్ళీ మా వద్దకు వచ్చి మీరు జాయిన్ చేసిన రామబాణంలో మా విద్యార్థుల చేత లిక్కర్లు, ఫుల్ బాటిళ్ళు, కోళ్ళు పట్టుకునే విధంగా ఈ విధంగా తయారు చేస్తూ ఉన్నారు మా విద్యార్థుల్ని. ఇది సవ్వు అని చెప్పేసి తల్లిదండ్రులు అందరూ కూడా మమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఒక మనిషి దగ్గర మూడు ఫుల్ బాటిల్ కన్నా ఎక్కువ ఉండకూడదు. సుమారు నాలుగు వందల నుంచి ఆరు వందల ఫుల్ బాటిల్ మద్యం బాటిళ్ళు ఒకే వ్యక్తి దగ్గర ఆ విద్యాలయాల్లో, రామబాణం విద్యాలయాల్లో ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి ఎక్సైజ్ అధికారులు మేము సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాము. ఎక్సైజ్ అధికారులు కూడా దీనిపైన చర్యలు తీసుకొని ఆ రామబాణం మీద, అలాగే రామబాణం ఏదైతే కోడ్ ఉంటుందో ఇంటర్ ఎడ్యుకేషన్ కోడ్, ఆ కోడ్ ఒకే కోడ్ మీద మూడు విద్యాలయాలు రన్ చేస్తున్నారని చెప్పేసి కూడా ఒక ప్రముఖ దినపత్రికలో రావడం జరిగింది. దీని మీద కూడా డిస్ట్రిక్ట్ డిఈఓ కూడా వెరిఫై చేసి తగు చర్యలు తీసుకోవాలి. లేదంటే మాత్రం ఆర్టీఐ యాక్ట్ ద్వారాగా సమాచారం సేకరించి దీనికి సపోర్ట్ చేస్తున్న ఎక్సైజ్ అధికారులకు కానివ్వండి, ఎడ్యుకేషన్ అధికారులకు కానివ్వండి, వారిపైన కూడా రాబోయే రోజుల్లో మేము చర్యలు తీసుకుంటామని చెప్పేసి మీడియా ద్వారా తెలియచేస్తా ఉన్నాం.
ఎక్సైజ్ చట్టాలని ఉల్లంఘించి, విద్యా చట్టాలని ఉల్లంఘించి నిన్న ఒక చీప్ లిక్కర్, దాన్ని సుమారుగా చాలా తక్కువ ఖరీదు అది, అలాంటి చీప్ లిక్కర్, అసలే ఈ లిక్కర్ మీద చాలా అభియోగాలు ఉన్నాయి. ఏంటంటే వైట్లో పేమెంట్ తీసుకోకుండా క్యాష్లోనే పేమెంట్ తీసుకుంటూ ఉన్న ఈ లిక్కర్ షాప్లోంచి అదొక అన్యాయం అయితే, మరొక అన్యాయం ఏంటంటే ఈ లిక్కర్ని బాహాటంగా ఒక చట్టాలను ఉల్లంఘించి నాలుగు వందల బాటిల్ని, రెండు మూడు బాటిల్ దాటి నాకు తెలిసి ఎక్సైజ్ చట్టం ఒప్పుకోదు, అలాంటి చట్టాన్ని ఉల్లంఘించి ఫీజు ఏమైనా కట్టారా, పార్టీకి తరపున ఏమైనా లైసెన్స్ తీసుకున్నారా, ఏమీ లేకుండా ఒక విద్యాలయంలో, ఆ విద్యా సంస్థలో ఇలాంటి దారుణమైన దుర్మార్గమైన చర్య, దానికి తోడు తగుదనమ్మంటూ కోళ్ళు, దాన్ని మళ్ళీ మెసేజ్లు వాట్సాప్లో మీరందరూ చికెను బాటిలు తీసుకుని వెళ్ళండి అని చెప్పి యథేచ్ఛగా నిస్సిగ్గుగా, సిగ్గు లేకుండా, మరి ఆయన ఏదో డిఫెన్స్లో చేస్తానంటారు, ఎక్కడో చేశానని పని చేశానంటారు, రకరకాల ఫ్లెక్సీల మీద కూడా రాసుకుంటాడు ఆయన, నేను పలానా చదువు చదివాను, పలానా ఉద్యోగం చేశానని.
మీటింగ్లో
ఈ చదువు నీకు నేర్పింది ఇదేనా అని మీ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. ఈ నీకు ఈ ఉద్యోగం నేర్పిన డిఫెన్స్ అంటే త్రివిధ దళాల్లో మనకి ఎంత డిసిప్లిన్ నేర్పుతుంటే, నా కొడుకులు కూడా డిఫెన్స్ స్కూల్లోనే చదువుకున్నారు, ఎందుకంటే ఒక డిసిప్లిన్ ఉంటుందని నేను డిఫెన్స్ స్కూల్లో చదివించా. సో ఇలాంటి విద్యాలయం, ఇలాంటి ఉద్యోగ సంస్థ నుంచి వచ్చి సివిలియన్స్కి నువ్వు ఇదేనా నేర్పేది, వాటర్స్కి ఇదేనా నేర్పేది నువ్వు అని మీ ముఖంగా, పత్రికా ముఖంగా నేను ప్రశ్నిస్తున్నాను. ఈ ఇలాంటి చర్యలు చేస్తున్న ప్రోత్సహిస్తున్న ఈ ప్రభుత్వాన్ని మీరు ఏమనాలనేది మీ మీడియా ముఖంగా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. ఇలాంటి చర్యలు మీరు ఇప్పుడు దాకా ఏమైనా దీని మీద చర్యలు ఉప ఉపక్రమించారా? ఉపక్రమించకపోతే మేము దీన్ని చట్టం ద్వారా దీన్ని కేసులు వేస్తాం. తగు డిపార్ట్మెంట్లని విద్యా సంస్థ ద్వారా విద్యా సంస్థలు ఇలాంటి వాటికి ఆలవాలంగా చేయటానికి ఎవరు దీన్ని పర్మిషన్ ఇచ్చారు? డిఓ గారిని కానీ, కమిషనర్ గారిని కానీ, ప్రిన్సిపల్ సెక్రటరీ ఎడ్యుకేషన్ కానీ ఇలాంటి వాటికి మీరు లైసెన్స్ ఇచ్చారా? విద్యా సంస్థ నడపడానికి మీరు విద్యను బోధించడానికి లైసెన్స్ ఇచ్చారా? అసలు ఎన్ని లైసెన్సుల మీద ఎన్ని స్కూళ్ళు నడుస్తున్నాయి, ఎన్ని కాలేజీలు నడుస్తున్నాయి అనే దాని మీద కూడా మేము దీని మీద ఖచ్చితంగా ప్రశ్నించడం జరుగుతుంది. దానికి తగు సమాధానం రాబట్టేదాకా మేము దీని మీద అవిశ్రాంతంగా పోరాటం చేస్తాం. విశ్వసనీయత అనేది నాకన్నా ముందు మీరు మా మాజీ అధినేతను అడిగితే విశ్వసనీయత గురించి ప్రజలందరూ, మీడియా సోదరులు మీరు అందరూ చెప్తారు. ఏంటంటే ఆళ్ళ రామకృష్ణారెడ్డి అనే ఆయన ఎన్ని సంవత్సరాల నుంచి అవిశ్రాంత అవిశ్రాంతంగా జగన్మోహన్ రెడ్డి గారితో కాల్లో కాలు చేయిలో చేయేసి నడిచాడు. సీతంరాజు సుధాకర్ అనేవాడు రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి విజయమ్మ గారి దాకా, జగన్మోహన్ రెడ్డి దాకా ఏం సేవలు అందించాడు, ఎంత ఖర్చు పెట్టాడు, ఏమేం కార్యక్రమాలు చేశాడు. నువ్వు ఎలక్షన్ చేస్తే రెండు వేల పద్నాలుగులో ఓడిపోతే, ఓడిపోయినందుకు నాకు కొంత రామకృష్ణ గారు సలహా ఇచ్చారు, ఓడిపోయినందుకు నువ్వు బాసనీళ్ళు కలవయా, సమీక్షించాలి మనం, డెమోక్రసీ విలువలతో కూడింది, మనం ఎందుకు ఓడిపోయాం అనేది విచారించాలి నాయకుడు చెప్పంటే, నాయకుడి దగ్గరికి వెళ్ళి సార్ మనం ఎందుకు ఓడిపోయాం, మనం దాన్ని సమీక్ష నిర్వహించుకోవాలని చెబితే ఉత్తరాంధ్రలో పెడతాం, వైజాగ్లో అంటే వైజాగ్ కాదు విజయనగరం శ్రీకాకుళం కూడా ఇక్కడే పెట్టు అంటే నేనే ఆ ఖర్చు భరించి సుమారుగా పదిహేను రోజుల పాటు అవిశ్రాంతంగా ప్రతి నియోజకవర్గంలో ప్రతి ఇంపార్టెంట్ కార్యకర్తని పొద్దుట బ్రేక్ఫాస్ట్ నుంచి రాత్రి డిన్నర్ దాకా అన్ని వెన్యూ దగ్గర నుంచి అన్నీ నేను మోసి, దాని శిరోభారం అంతా నేను మోసి అసలు ఎందుకు ఓడిపోయామనే సమీక్ష చేసి ఎంతమంది కోఆర్డినేటర్లకు ఇంట్రెస్ట్ ఉంది, ఎంతమందికి లేదు, ఎవరిని మార్చాలని తద్వారా తెలుసుకుని ఇలాంటి కార్యక్రమాలన్నీ జయ ఆంధ్రప్రదేశ్ మీటింగ్ అవని కొన్ని లక్షల కోట్ల రూపాయలు పెట్టి లక్ష మందితో మీటింగ్ పెట్టాను నేను ఇక్కడ. ఇవన్నీ విజయసాయి రెడ్డి గారికి తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. నేను ఏమేం పనులు చేశాను, ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాను, ఎంతమందిని పార్టీలోకి తీసుకొచ్చాను, ఎంతమందిని పార్టీలో చేర్చాను, నన్ను ఏ నన్ను ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చూసుకున్నారు, ఏ రకంగా నాకు విలువనిచ్చారు, ఎంత అవమానకరంగా నాకు ఏ రోజుకు ఆ రోజు అవమానం అవమానమైన రీతిలో నన్ను ట్రీట్ చేశారనేది ప్రజానికానికి తెలుసు, ఇప్పుడున్న ఎమ్మెల్యేలకు తెలుసు, మంత్రి పదవులు అనుభవించిన వాళ్ళకి తెలుసు, అనుభవిస్తున్న వాళ్ళకి తెలుసు, ఎంపీలకు తెలుసు. నా ద్వారా ఎంతమంది ఎంపీలు ఇప్పుడు ఉన్నారు, ఎంతమంది మంత్రులు జాయిన్ అయ్యారు, వాళ్ళు ఎంతమంది మంత్రులు అయ్యారు అందరికీ తెలుసు. ఈ రాష్ట్ర ప్రజానీకానికి తెలుసు, అపోజిషన్ పార్టీలకు కూడా చాలామందికి తెలుసు. ఈ వైజాగ్లో మరీ ముఖ్యంగా వైజాగ్లో ఉన్న పొజిషన్ అపోజిషన్ ఇద్దరు నాయకులకు కూడా నేనేం చేశాను, ఈ పార్టీకి ఏం చేయగలిగాను, ఏం చేస్తున్నాను అనేది కూడా అందరికీ తెలుసు. నాకేం చేసింది పార్టీ అని కూడా తెలుసు.
ఈ ఇదే జగన్మోహన్ రెడ్డి గారు విశ్వసనీయత గురించి ఆర్కేకి ఏం చేశారు? మర్రి రాజశేఖర్ అనేవాడిని ఎమ్మెల్సీ ఇచ్చి క్యాబినెట్లోకి తీసుకుంటా అన్నారు. మడవం తిప్పను, మాట తప్పను, విశ్వసనీయత నాకన్నా గొప్పవాళ్ళు లేడని చెప్తారు. మేము కూడా చాలాసార్లు డబ్బాలు ఊదాం మీ దగ్గరే. ఇలాంటి డబ్బాలు ఊదిన వాళ్ళు మేము కూడా ఉన్నాం. అందులో నేనేం తప్పు ఒప్పుకుంటున్నా, నేను కూడా చెప్తున్నా మీ ముఖంగా. వాళ్ళ పరిస్థితి ఏముంది, సొంత చెల్లెలు గారి పరిస్థితి ఏంటి, నా పరిస్థితి ఏంటి అనేది మీరు బేరీజ్ వేసుకోండి. ఎందుకు చేయాలి? వైసీపీ పెద్దలకి నా గురించి తెలుసు, నాకు నాకు వైసీపీ పెద్దల గురించి తెలుసు. నాకు ఎక్కడ కంఫర్ట్ ఉంటుందని అనిపించి భావించి ఇక్కడ లాభం లేదనుకున్నాను, నేను బయటకు వచ్చాను. నీ అవమానాలు భరించలేక ఇప్పుడు దాకా చేసిన సేవలు చాలు, వన్ సైడ్ లవ్ ఎన్నో రోజులు నడవదు. చాలామంది ఉన్నారు, మీరు చూస్తూ ఉంటారు కదా ఇక్కడ, ఇప్పుడు చూశారు, ఇంకా చాలామంది చాలా విచిత్రాలు చూస్తారు. విశాఖపట్నంలో మీకు కార్పొరేటర్లు సగానికి సగం ఖాళీ అవుతారు, పెద్ద నాయకులు కూడా ఖాళీ అవుతారు. ఇదే టార్గెట్గా మేమందరం పనిచేస్తాం. మొన్న వంశీకృష్ణ శ్రీనివాస్ కూడా చెప్పాడు, మొన్న మాజీ మన మాజీ వైఎస్ఆర్సీపీ నేత, మాజీ సిటీ ప్రెసిడెంటు, ప్రస్తుత ఎమ్మెల్సీ వంశీకృష్ణ శ్రీనివాస్ కూడా చెప్పాడు, పార్టీని ఖాళీ చేసే దిశగానే ఉంటాం. అతను చాలా అవమానాలు నాతో పాటు ఎదుర్కొన్నాడు. అతను చెప్పిందే నేను కూడా చెప్తున్నా. ఈ ఖాళీ చేసే దిశగా మాత్రం అయితే ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు ఒక రాజీనామా చేసిన లీడర్తో కూర్చున్నారంటే దానికి చెప్పకనే మీరే అర్థం చేసుకోవాలి. వాడు చేస్తారు, ఏ సందర్భాన్ని బట్టి రాజీనామా చేస్తారు.
సందర్భం రావాలి.
అందరం ఒకే పార్టీలోకి వెళ్తాం, అన్నీ మీకు చెప్తాం.